నమస్తే, welcome to Nigha news. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఆర్లకొండ శిఖర లోసింగి PVTG తెగకు చెందిన 70 కుటుంబాలు 290 మంది జనాభా జీవనం సాగిస్తూ ఉన్నారు. పాంగి సాయి భర్త సుందర్రావు రెండో కాన్పు తెల్లవారి నొప్పులు రావడంతో తన కుటుంబ సభ్యుల సహాయంతో డోలు కట్టుకుని 4 కిలోమీటర్లు వైబీపట్నం గ్రామం వరకు మూసుకెళ్లడం జరిగింది. అక్కడ అంబులెన్స్ లో నుంచి బుచ్చింపేట పిహెచ్సికి తీసుకెళ్లారు. డోలి మూతలు లేకుండా ఉండాలని ఉద్దేశంతో గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ వైబీపట్నం నుండి లోసింగి వయా పెదగోరుపు గ్రామాలకు బీటీ రోడ్ నిర్మాణానికి 2 కోట్ల 50 లక్షల రూపాయలు ఉపాధి హామీ పథకం PI Panchayati Raj engineering department వారు రోడ్డుకి నిధులు మంజూరు చేశారు. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
డెలివరీ అయిపోయారు చూడండి. చూడండి, మేము వచ్చాం కానీ అంబులెన్స్ కూడా రాలేదు. అంబులెన్స్ వాళ్ళు కూడా చాలా ధీమాగా లేట్ చేసేస్తున్నారు. ఇగో మేము ఊరు ఇదిగో ఊరు కొండ చివరి వరకు దిగిపోయాము, అయినా అంబులెన్స్ కూడా రాలేదు. ఫోన్ చేసాం కానీ రెస్పాన్స్గా త్వరగా తీసుకోవట్లేదు. 7 గంటలకు వస్తే మేము 9 గంటలకి అంబులెన్స్ వచ్చింది చూడండి. అంతవరకు మేము ఇక్కడ మర్రి చెట్టుకి కూర్చొని అంబులెన్స్ కోసం ఎదురు చూసాం. 7 గంటలకు వస్తే 9 గంటలకు వచ్చింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఊరు నుంచి డోలు మొత్తం మాకు రోడ్డు ఉన్నా అసలు పట్టించుకోలేదు. చూడండి, ఇదిగో ఊరు ఎంట్రింగ్స్, ఇదిగో ఊరు రోడ్ లేదు, బాగా మొత్తం కొట్టుకుపోయింది. ఇదిగో పురిటి నొప్పులతో కూడా ఇలాగ మేము డోలు మొత్తం మోసుకుంటున్నాం.
Elias keras wanu ki porom bokana. Bisa kalah hijina.
నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు తెల్లవారి 5 గంటలకి లోసింగి గ్రామంలో పాంగి సాయి అనే ఆదివాసీ కోందు గిరిజన మహిళ పురిటి నొప్పులు రావడంతో డోలు మోసుకొని 4 కిలోమీటర్లు అలా వైబీపట్నం మరిచేటి వరకు డోలుని మోసుకొచ్చారు. అప్పటికే అంబులెన్స్ ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చి రాని పరిస్థితి ఉంది. 9 గంటలకి అంబులెన్స్ వచ్చే పరిస్థితి. అక్కడి నుంచి బుచ్చింపేట పిహెచ్కి తరలించడం జరిగింది. ఈరోజు లోసింగి గ్రామంలో సుమారుగా 280 మంది జనాభా ఉన్నారు. ఆ గ్రామంలో 40 మంది చదువుకునే పిల్లలు ఉన్నారు. 0-5 నుంచి 8, 9 సంవత్సరాలు అయి ఉన్నారు. అలాగే ఈరోజు డోలి మూతలు అనేది గత ప్రభుత్వం 2 కోట్ల 50 లక్షల రూపాయలు డోలీలు నిర్మూలన చేయడం కోసం డోలీలు అరికడతామని చెప్పేసి నిధులు కేటాయించారు. ఆ నిధులు అనేది ఫార్మేషన్ చేశారు. అలాగే జీబీఎస్ అంటే మెటల్ కూడా వేశారు. వర్షాలకి మొత్తం కొట్టుకుపోయింది. ఎందుకు చేయలేదని కాంట్రాక్ట్ అధికారులు అడిగితే పేమెంట్లు రాలేదు, చేయలేని పరిస్థితి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఏదైతే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన డబ్బులు వృధాగా పోయే పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు అడవి బాట కార్యక్రమంలో కోట్ల రూపాయలు నిధులు డోలీలు రహితమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి నిధులు రాకపోవడం వల్ల వేసినటువంటి రోడ్లన్నీ గడ్డలా కొట్టుకుపోయి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈరోజు లోసింగి గ్రామం కూడా అదే ఉంది. మొన్న 26వ తారీఖు నాడు ఆర్డీఓ నర్సీపట్నం, అలాగే డిఈఓ, ఎంఆర్ఓ, ఎండిఓ, ఎంఈఓ మొత్తం ప్రతినిధులందరూ కలిపి ఆ గ్రామానికి పిల్లలు 10 కిలోమీటర్లు నడిచి వస్తున్నారని పత్రికలో వచ్చిన వార్తకి అధికార యంత్రాంగం అంతా మొత్తం నడిచి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో డోలీ రహితం కోసం చెప్పినటువంటి ప్రభుత్వం, అదే కాదు గతంలో ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు కూడా అదే రూట్లో బొలెరో మీద ఆ లోసింగి గ్రామాన్ని సందర్శించారు. కానీ ఆ గ్రామానికి కనీసం ఉన్నటువంటి 100 రేషన్ కార్డులు గతంలో ఇచ్చేవారు, బియ్యం ఇచ్చేవారు. ఈరోజు రాజన్నపేట వెళ్ళి 8 కిలోమీటర్లు రాజన్నపేట వెళ్ళి బియ్యం తెచ్చుకునే పరిస్థితి. గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారం కూడా రాజన్నపేట అంగన్వాడీ సెంటర్ తెచ్చుకునే పరిస్థితి ఉంది. కానీ దగ్గరలో ఇచ్చే పరిస్థితి లేదు. అందుకని ఆ లోసింగి గ్రామంలో ఉన్న రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని, అంగన్వాడీ టీచర్ని వేయాలని, ఆశా కార్యకర్తను ఏర్పాటు చేయాలని, అలాగే అక్కడ జీసీసీ డిపోని ఒక బియ్యం ఇవ్వాలని చెప్పేసి కోరుతూ సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భారీ ఎత్తున డోలీ యాత్ర అనేది మన కలెక్టర్ కార్యాలయం చేస్తాం. వెంటనే రోడ్లకి నిధులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.